సమస్యలను వెంటనే పరిష్కరించాలి, గ్రూప్ టూ డిఎస్సి పోస్టులు పెంచాలి అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అవుతూ చాలామంది విద్యార్థులు, అదేవిధంగా కోచింగ్ సెంటర్ డైరెక్టర్లు, అదేవిధంగా ఫ్యాకల్టీ, వాటితో పాటు చాలామంది బయట ఉన్న ప్రజానీకం కూడా దీనికి చాలా మద్దతుగా ప్రకటిస్తూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటి అని చూస్తే, గత ప్రభుత్వ కాలంలో ఏవైతే నిరుద్యోగుల అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని ఈ ప్రభుత్వము దాదాపుగా సాధ్యమైనంత వరకు పరిష్కారం చేస్తుంది అనే భావనతో విద్యార్థులు ఉన్నారు. కానీ ఇప్పటి వరకు చూస్తే గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ఏవైతే ఉన్నాయో వాటినే ఫిలప్ చేసి మేము ఇచ్చినామని చెప్తున్నారు. కానీ వాస్తవానికి ఈ ప్రభుత్వం మనకి ప్రత్యేకంగా ప్రకటించింది ఇప్పుడు దాకైతే ఏం లేవు అని నిరుద్యోగులు చాలా బాధతో ఉన్నారు. దీన్ని అర్థం చేసుకొని ముఖ్యమంత్రి వారు కానీ, లేదంటే ప్రభుత్వం కానీ, మంత్రివర్గం కానీ నిరుద్యోగులకి న్యాయం చేయటం కోసము ఈ రాబోయే కాలంలో, లేదంటే ఎంత సాధ్యమైతే అంత సాధ్యం త్వరలోనే మంచిగా నోటిఫికేషన్, అంటే గ్రూప్ టూ ఉద్యోగ నోటిఫికేషన్ గతంలో ఉన్నది కాకుండా పెంచి సపరేట్గా group two notification, group three group three పోస్టులు, గ్రూప్ ఫోర్ పోస్టులు, అదేవిధంగా డిఎస్సి కూడా మెగా డిఎస్సి అని చెప్పి డిఎస్సి కంటే ముందు టెట్ ఇప్పుడు ప్రత్యేకంగా విద్యార్థులు కూడా అయోమయంలో ఉన్నారు. టెట్ ముందు నిర్వహిస్తారా, డిఎస్సి అనేది కూడా ఎటువంటి అంటే దేని ప్రిపేర్ కావాలనేది కూడా అర్థం కాకుండా ఉన్నారు. కాబట్టి దీనికి కూడా ఒక కన్క్లూజన్ ఇచ్చి టెట్ వెంటనే నిర్వహణ చేసి టెట్ వెంటనే మెగా డిఎస్సి కూడా ప్రకటించాలని ప్రత్యేకంగా అందరం కూడా కోరుకోవటం జరుగుతుంది. ఈ ఉద్యమాన్ని భారీ మొత్తంలో అన్ని జిల్లా కేంద్రాలతో పాటు మండల కేంద్రాల్లో, గ్రామీణ స్థాయిలో కూడా రాబోయే కాలంలో నిరుద్యోగ యువతతో పాటు చాలా మంది యువత, అదేవిధంగా బయట ఉన్న ప్రజలు కూడా దీనికి మద్దతు ఇవ్వాలని కోరుకోవటం జరుగుతుంది. ఓకే, thank you అండి.